హాయ్, నేను మీ మోహన్ రావు జరుగుల్లా. అఖండ టూ మూవీ నుంచి ఇప్పుడే కొత్త అప్డేట్ వచ్చింది. ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున మనకి హైదరాబాద్లో మూవీ టీం వారు ప్రీరిలీజ్ ఈవెంట్ని ప్లాన్ చేస్తున్నారు. ఈ యొక్క ఈవెంట్ అంగరంగ వైభవంగా చరిత్రలో కని అని ఎరిగినటువంటి రీతిలో ఈ యొక్క మూవీని ప్రమోట్ చేయడానికి అన్ని విధాలుగా కూడా ఈ యొక్క ఈవెంట్ని బేస్ చేసుకొని ఆ యొక్క సినిమా హైప్ని ఏ విధంగా పెంచాలి, అదేవిధంగా సినిమా ఏ విధంగా ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి, సినిమాపై ఉన్నటువంటి బజ్ని ఒక రేంజ్లో ఉంచే విధంగా, అదేవిధంగా ఇప్పటికే ట్రైలర్ రిలీజ్ అయింది. ఆ ట్రైలర్కి ప్రజల నుంచి యునానిమస్ బ్లాక్ బాస్టర్ టాక్ వచ్చింది. సినిమా బాగుంటుంది, సినిమాలో క్వాలిటీ ఉన్నది, సినిమాలో కథ ఉన్నది, సినిమాకు ఒక రేంజ్ ఉంది, ఇది పాన్ ఇండియా సినిమాగా రిలీజ్ అవుతుంది కనుక ఈ యొక్క సినిమాని ఎంత వేగంగా చూద్దామనేటటువంటి ఆలోచనతో ప్రజలందరూ కూడా ఉన్నారు. ఎందుకంటే హిందూ ధర్మం కావచ్చు, హైందవ ధర్మం కావచ్చు, సనాతన ధర్మాల కోసం ఈ యొక్క సినిమాలో చాలా ఎక్కువ పాయింట్స్ ఉన్నాయి. కథ ఉన్నటువంటి స్కోప్ ఉన్నటువంటి సినిమా ఇది. అఖండ వన్ ఎంత పెద్ద హిట్ అయిందో మనందరికీ తెలుసు. కరోనా టైంలో వచ్చి చాలా తక్కువ రేట్లతో ఇండస్ట్రీ రికార్డులని తిరగరాసినటువంటి సినిమా అఖండ. అటువంటి సినిమాకి సీక్వెల్గా వస్తుంది ఈ అఖండ టూ. ఎంత రేంజు హైప్ ఉందో మనందరికీ తెలుసు. ఈ సినిమా మార్కెట్లో చాలా పెద్ద ఎత్తున హైప్ ఉన్నటువంటి సినిమా అఖండ టూ. ఇప్పటికే ట్రైలర్ రిలీజ్ అయింది, అది మనం అందరం చూసాము. చాలా బ్రహ్మాండంగా ఉంది. ఎక్కడా కూడా బోయపాటి సీన్ గారు కాంప్రమైజ్ కాకుండా టెక్నికల్ వాల్యూస్తో స్క్రీన్ ప్రెజెన్స్ చాలా బ్రహ్మాండంగా ఉంది. చాలా గ్రాండియర్గా నిర్మాత ఖర్చు పెట్టినటువంటి ప్రతి ఒక్క పైసా కూడాను ఆ యొక్క సినిమా స్క్రీన్ ప్రెజెన్స్లో కావచ్చు, ఆ వచ్చేటటువంటి టేకింగ్లో కావచ్చు, నిర్మాత నాణ్యతా విలువలు కలిగినటువంటి టేకింగ్తో బోయపాటి సీను తీసినటువంటి విధానం చాలా బ్రహ్మాండంగా ఉంది. అదేవిధంగా ఈ సినిమాకి పనిచేసినటువంటి మన తమన్ గారు మ్యూజిక్ చాలా బ్రహ్మాండంగా ఉంది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే ఎరగదీస్తాడు, చాలా బ్రహ్మాండం, మరి తిరిగి లేదు. ఆ వింటుంటేనే గూస్ బాంబ్స్ వస్తున్నాయి. అదేవిధంగా ఈ సినిమాకి మరి డైలాగ్ రైటర్ ఎవరో కానీ చాలా బ్రహ్మాండంగా మరి ఎరగదీస్తాడు. ప్రతి ఒక్క డైలాగ్ కూడా నువ్వు బాలయ్య బాబు డెలివరీ చూస్తుంటే ఒక రేంజ్. డైలాగులు చెప్పడంలో బాలయ్య బాబుకి తిరగలేదు, అది అందరికీ తెలిసిన విషయమే. కానీ బాలయ్య బాబు నోటి వెంట ఒక అద్భుతమైనటువంటి డైలాగ్ని పలికించేటటువంటి విధానం బోయపాటి శ్రీను గారు సూపర్. ఒక్కొక్క డైలాగ్ వింటుంటే ఒక రేంజ్లో ఉంది.
బోయపాటి సీని గారికి, అదేవిధంగా బాలయ్య బాబు గారికి, తమన్ గారికి మరొక హిట్ పడడం ఖాయంగా అనిపిస్తుంది. కాబట్టి ఈ సినిమాకి సంబంధించి ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున హైదరాబాద్లో ప్రీ రిలీజ్ ఈవెంట్ని మూవీ టీం వారు ఆల్రెడీ ప్లాన్ చేశారు. ఇరవై ఎనిమిదో తారీఖున ప్రీ రిలీజ్ ఈవెంట్ జరుగుతుంది. కనుక అందరూ కూడా ఉన్న ఫ్యాన్స్, అదేవిధంగా సినీ అభిమానులు ఈ యొక్క ఈవెంట్కి రావడానికి సన్నాహాలు చేసుకుంటున్నారు. కాబట్టి ఈ సినిమా పెద్ద హిట్ ఎత్తున హిట్ అవ్వాలనేసి మనందరం కోరుకుందాం. బాలయ్య బాబుకి మరి హిట్ రావాలని, బోయపాటి సీని గారికి తన కెరియర్లోనే అతి పెద్ద సినిమాగా ఇది నిలబడాలని, పాన్ ఇండియా రేంజ్లో ఈ సినిమా ఆడాలని మనందరం కోరుకుందాం. ఓకేనా? బాయ్.